వంద దేశాల ప్రతినిధులతో నిర్వహించిన భారత్ సమ్మిట్ తెలంగాణ రాష్ట్రానికి గీటు రాయని అని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అభివర్ణించారు అన్ని రంగాల్లో తెలంగాణ అభివృద్ధిలో ఉందని ప్రపంచ దేశాల ప్రతినిధులు మెచ్చుకున్నారని చెప్పారు రాష్ట్రం చేపట్టిన అనేక అంశాలను సమ్మిట్లో వివరించామని వెల్లడించారు ఆర్థిక అసమానతలు లేకుండా సమాజంలోని అన్ని వర్గాలు ఉండేలా ప్రభుత్వాలు పనిచేయాలని జవహర్ విశ్వవిద్యాలయం ప్రొఫెసర్ చిట్టిబాబు అన్నారు హింసకు తావులేని సమాజం ఉండాలని అభిప్రాయపడ్డారు పరస్పర ఆలోచనల బదిలీల వల్ల అనేక అంశాలు తెలుస్తాయని చెప్పారు అందరికీ న్యాయం అందేలా ప్రభుత్వాలు కృషి చేయాలని సమ్మేళనంలో పాల్గొన్న విదేశీ ప్రతినిధి సలబయ్యి అన్నారు ఈ అంశంలో భారత్ ముందుందని ప్రశంసించారు ఇతరుల హక్కులకు భంగం కలగకుండా వ్యవహరించడం వల్ల సమస్యలకు చెక్ పెట్టొచ్చని అన్నారు దాదాపు వంద దేశాలకెళ్ళి ఎంతోమంది ప్రజలు ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు ఈరోజు తెలంగాణలో ఈ కమా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఉన్న పరిస్థితుల మీద కానివ్వండి వారు ఇచ్చిన సందేశం కానీ వారు భారత్ జోడో యాత్ర మీద చేసిన పాదయాత్ర కానివ్వండి ఇవాళ ఒక హైదరాబాద్ని ఒక ప్రపంచ పటంలో చూసే విధంగా ఈరోజు ఇంత మంచి సమ్మేళనం విజయవంతం చేసిన వాళ్ళందరూ కూడా పేరు పేరున వచ్చిన విదేశీ ఆవుతులందరూ కూడా స్వాగతం పలుకుతూ తప్పకుండా ముచ్చే వచ్చే మనలో మిస్ యూనివర్స్ కాంపిటీషనే కాదు ఈరోజు విదేశీలు మీరు చూస్తున్నారు జపాన్ పైన సియోల్ పైన అమెరికా పైన పెట్టుబడులు ఎక్కడ పెట్టాలంటే హైదరాబాద్ కేరాబ్గా మారిపోయింది భారత్ సమిట్ అనే యొక్క కాన్ఫరెన్స్ యొక్క సారాంశం ఏంటంటే ఏ దేశంలో కూడా ప్రజలు అక్కడ ఉన్నటువంటి బలమైన వాళ్ళ చేత పీడింపబడకూడదు ఆ బలమైన వాళ్ళు ఎవరైతే ఉంటారో అక్కడ ప్రజలని ఏ విధంగా కూడా ఇబ్బందులు చేయకుండా వాళ్ళని అవమానపరచకుండా వాళ్ళ మీద దారుల చేయకుండా హింసకు పాల్పడకుండా గాని అరాచకాలు చేయకుండా ఆయొక్క ప్రజల్ని ఆ దేశంలో సుభిక్షంగా ఉంచడానికి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు పని చేయాలనేదే ఈొక్క સમાవయొక్క సారంసు్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్ गवर्नमेंट भी था इलेक्टेड रिप्रेजेंटेटिव्स भी थे मीडिया भी था एकेडेमिक्स भी थे और एक भारत ने क्या किया है दुनिया को बताने के लिए और दुनिया से भारत क्या सीख सकता है ये बताने के लिए ताकि अच्छे किस्म की पॉलिसीज जहाँ गरीबी नहीं हो जहाँ युद्ध नहीं हो, जहाँ शांति से पूरी दुनिया चल सके